ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో అగ్రగామిగా నిలిచిన ఓలా కంపెనీ ఉద్యోగులకు షాకిచ్చింది. కంపెనీ పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ ఎంప్లాయీస్పై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. నాలుగు వేల మంది ఉద్యోగులతో ఉన్న Ola Electric దాదాపు ఐదు వందల మంది ఉద్యోగులపై ప్రభావం చూపించే సూచనలు కనిపిస్తున్నాయి. పునర్నిర్మాణ డ్రైవ్కు సిద్ధమవుతున్నట్టు బిజినెస్ స్టాండర్డ్ నివేదించింది. అంటే పన్నెండు శాతం మంది ఉద్యోగులపై ప్రభావం చూపించనుంది. వివిధ విభాగాల్లో వేర్వేరు స్థాయిల్లో ఉన్న వ్యక్తులకు లేఆఫ్ ప్రకటించినట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ తొలగింపు ప్రక్రియ జులై నుంచి ప్రారంభమైనట్టుగా తెలుస్తోంది. వివిధ విభాగాల్లో వివిధ స్థాయిల్లో దశలవారీగా ఈ తొలగింపు ప్రక్రియ కొనసాగుతోందని ఉద్యోగి ఒకరు తెలిపారు. డిసెంబర్ కల్లా లేఆఫ్ల ప్రక్రియ పూర్తవుతుందని భావిస్తున్నట్టు చెప్పారు. ప్రస్తుతం ఉన్న శ్రామిక శక్తిని సమర్థంగా వినియోగించుకొని తద్వారా మార్జిన్లు, లాభదాయకతను పెంచుకోవాలని కంపెనీ భావిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే Ola Electric తన స్టోర్లను విస్తరణ కోసం ప్రయత్నిస్తోంది. రెండువేల ఇరవై ఐదు మార్చి నాటికి రెండువేల స్టోర్లను పెంచే యోచనలో ఉన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. Ola Electric డెబ్బై ఐదు వేల రూపాయలు లక్షన్నర మధ్య ధర కలిగిన ఆరు మోడళ్ల విస్తృత పోర్ట్ఫోలియోతో Ola Electric స్కూటర్ మార్కెట్లో అగ్రగామిగా నిలిచింది. ప్రతి త్రైమాసికంలో కనీసం ఒక లాంచ్తో సహా రాబోయే రెండేళ్లలో ఇరవై కొత్త ఉత్పత్తులను ప్రవేశపెట్టే యోచనతో company two wheeler, three wheeler సెగ్మెంట్లలో కూడా వైవిధ్యం చూపించబోతోంది.